కవితపై వేటు, హరీష్ రావు, సంతోష్ రావులపై కామెంట్స్ ఎఫెక్ట్. నేడో రేపో అధినేత కేసీఆర్ నిర్ణయం. బీఆర్ఎస్ వాట్సాప్ గ్రూప్ల నుంచి ఎమ్మెల్సీ స్టాఫ్ రిమూవ్. కొద్ది నిమిషాల్లోనే సోషల్ మీడియాలో బీఆర్ఎస్ పోస్టు. సింహం సింగిల్ గానే వస్తుందంటే హరీష్ రావు సపోర్టు, హరీష్ రావుకు సపోర్టు మద్దతు పలికిన కేటీఆర్ ప్రస్తుతం విదేశాల్లో హరీష్ రావు.
సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు మాజీ ఎంపీ సంతోష్పై కామెంట్స్ చేసిన కారణంగా బీఆర్ఎస్ ఎమ్మెల్సీ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవితపై పార్టీ వేటు వేసే అవకాశం ఉన్నది. ఎమ్మెల్సీ తాజా వ్యాఖ్యలతో ఆమెపై కేసీఆర్ సీరియస్గా ఉన్నట్టు తెలిసింది. వేటు విషయంపై నేడో రేపో గులాబీ బాసు నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉన్నది. సోమవారం పలువురు నేతలతో ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో కేసీఆర్ సమావేశమయ్యారు. కవిత వ్యాఖ్యలపై సుదీర్ఘంగా చర్చించాలని తెలిసింది. కవితపై ఇప్పటికైనా చర్యలు తీసుకోకుంటే పార్టీకి మరింత డ్యామేజ్ తప్పదని నేతలు తమ అభిప్రాయాన్ని వెల్లడించినట్లు సమాచారం.
మొత్తం మీద కవితక్కపై వేటు పడుతుందా, బీఆర్ఎస్ నుంచి అవుట్ అవుతుందా కవితక్క అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే డైరెక్ట్గా ఇటు హరీష్ రావు పైన కీరోల్గా ఉన్న హరీష్ రావు పైన టార్గెట్ చేసింది, ఇటు సంతోష్ రావు పైన
సంతోష్ రావు కేటీఆర్ మీద ఎప్పటి నుంచో మాట్లాడుతుంది.
టార్గెట్ చేసింది, ఇక కేటీఆర్ పైన ఇండైరెక్ట్గా టార్గెట్ చేసింది. అసలు దయ్యం కేటీఆర్ ఆమె దృష్టిలో. ఈయన మొదటి దయ్యం అయితే ఈయన రెండో దయ్యం, ఈయన మూడో దయ్యం. ఈ దయ్యాలను వదిలించుకోవాలి, ఈ దేవుడిని కాపాడుకోవాలి అనేది ఆ కవితక్క ప్లాన్ పాపం.
కవిత చెప్తుంది.
కనుక
ఒకవేళ పార్టీ నుంచి బయటకు అందరి గురించి మాట్లాడుతుందేమో.
ఇక పార్టీ నుంచి ఒకవేళ ఈరోజు ఈ సస్పెండ్ వేటు అనేది వచ్చిందనుకో, ఒక్కొక్కనికి బద్దలు భాష్యంగా చేసే ఆస్కారం అయితే ఉన్నదని
అయితే ఎందుకంటే అందరి చరిత్ర తెలుసు.
తెలుసుకోవాలి.